புத்திப்பட்ட <laughs>

ఈరోజు మీ ముందు మన మురుకంపట్టు తండ్రెడ్ నగరవనంలో పోయి నెల ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జతపై దాడి చేసి వాళ్ళని రేప్ చేసినటువంటి బుద్ధ అయినటువంటి మురుకంపట్టు అప్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సంత పేరు చెందినటువంటి ప్రేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటల్లి దగ్గర అరెస్ట్ చేసి మీద హాదుపరచడం అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జట్టు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంట పడడము వాళ్ళు ఓటోలు వాళ్ళ వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము ఇది వీడి యొక్క నేరు ఆ విధంగానే పోయిన నెలల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్క్లో పెనుమూరు ప్రాంతం నగర పార్క్లో వాళ్ళు కాలక్షేప కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి అంట కిషోరు కేమంత్ ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళని తత్వం లేకునించి ఇద్దరుండి ఒక మైనార్చేలాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్రపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి ఆటను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఏంటంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలని ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే ఇలాంటి క్యాపిటల్ క్యాటర్లు పాల దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన భోత బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు ఖరారెపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాక్ష్యాలు చేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టిన ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యా సంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడు పోలీసులు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉంటాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరుగుతూ ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్చకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనివి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటూ ఉండడానికి అవగాహన కల్పించాలని కోరుతూ